Hello guys, welcome to my channel Yashodha adda. మన హైదరాబాద్ ట్రిప్ వెళ్ళాం కదా, అందులో హైదరాబాదులో గోల్కొండ అనమాట ఇది. ఇదైతే ఫస్ట్ టైం వెళ్ళినాం మేమైతే. ఇది చాలా బాగుంది, అలాగే చాలా పెద్ద కోట అండి. అప్పట్లో ఎలా కట్టారో ఏమో తెలియదు కానీ అది ఐడియానే వస్తలేదు మాకైతే, అంత బాగా అయితే కట్టారు. మేమైతే అందరం కూడా పైనకి వెళ్దాము, పైన నుంచి చూస్తే హైదరాబాద్ మొత్తం కనిపిస్తుందని అనుకున్నాము. చూడండి కనిపిస్తుంది కదా, అదనమాట ఎండింగ్. అది చాలా లాంగ్లో ఉంటుంది, అలాగే స్టెప్స్ కూడా చాలా ఉంటాయి. చూడండి కనిపిస్తుంది కదా. కానీ కొంతమంది మాత్రమే వెళ్ళినాము, కొంతమంది అయితే మా వల్ల కాదనేసి అక్కడక్కడ ఆగిపోయి కూర్చొనేసినారు. నేనైతే మా బ్యాచ్లో ఫస్ట్ అయితే వెళ్ళినాను పైనకి, సింగిల్గా అయితే వెళ్ళిపోయినాను ఫాస్ట్ ఫాస్ట్గా. కనిపిస్తుంది కదా, అటు నుంచి అటు అయితే వెళ్ళాలి, స్టెప్స్ అయితే ఉన్నాయి. నేనైతే అక్కడికి వెళ్ళిపోయాను. తర్వాత ఈ ట్రిప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. ఎప్పుడు కూడా ఫ్రెండ్స్తో అయితే ఎక్కడికి వెళ్ళలేదు, ఫస్ట్ టైం వెళ్ళినాను నేను ఈ ట్రిప్ అయితే. ఈ ట్రిప్ అయితే నా లైఫ్లో మర్చిపోలేని మెమొరబుల్ అనమాట. ఈ ట్రిప్పు నాకు చాలా బాగా నచ్చింది, నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. తర్వాత నేనైతే పైనకైతే వచ్చేసాను. చూడండి ఇది పైన అయితే ఇలా ఉంది. తర్వాత పైనుంచి కింద చూద్దామని వెళ్తున్నాను, కానీ భయం వేస్తుంది, ఎందుకంటే కళ్ళు అయితే గిర్రున తిరుగుతున్నాయి కింద చూడడానికి. అయినా కూడా ట్రై చేశాను. చూడండి హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది పైనుంచి. అలాగే ఈ ట్రిప్ అయితే నాకు బాగా నచ్చింది. ప్లేసుల కంటే ఫ్రెండ్స్తో వెళ్ళిన హ్యాపీనెస్ నాకు చాలా ఉంది. Bye guys.